పల్లెల అభివృద్ధికి ప్రత్యేక నిధుల కేటాయింపుపై అసెంబ్లీలో చర్చించాలి. కమ్యూనిస్టు సర్పంచులు ఆదర్శ పంచాయతీలుగా తీర్చిదిద్దాలి. బీజేపీ, టీఆర్ఎస్, కాంగ్రెస్ జెండాలే వేరు, విధానాలు ఒక్కటే. వ్యక్తిగత దూషణలతో ప్రజా సమస్యల్ని పక్కదోవ పట్టిస్తున్న పాలక పార్టీలు. సిరిసిల్ల సిపిఎం సర్పంచులు, వార్డు సభ్యుల అభినందన సభలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ. డిసెంబర్ ఇరవై తొమ్మిది నుండి జరగబోయే అసెంబ్లీ సమావేశాలలో పల్లెల అభివృద్ధి కోసం ప్రత్యేక నిధుల కేటాయింపుపై ప్రధాన చర్చ జరగాలని పాలక పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ వ్యక్తిగత దూషణల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ప్రజా సమస్యలను గాలికి వదిలేస్తున్నారని గెలిచిన సిపిఎం సర్పంచులు గ్రామాలను ఆదర్శ పంచాయతీలుగా తీర్చిదిద్దాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ అన్నారు. శుక్రవారం సిరిసిల్ల చేనేత వస్త్ర వ్యాపార సంఘ భవనంలో సిరిసిల్ల జిల్లాలో గెలిచిన సిపిఎం సర్పంచులు, వార్డు సభ్యుల అభినందన సభ సిపిఎం జిల్లా కార్యదర్శి మూషం రమేష్ అధ్యక్షతన జరిగింది. ఈ సభకు ముఖ్యఅతిథిగా హాజరైన సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారు మాట్లాడుతూ పల్లె సీమలు పచ్చగా ఉండాలంటే పల్లెల అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయించడానికి అసెంబ్లీలో ప్రత్యేక చర్చ జరిగి నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. తమ పార్టీ పశ్చిమ బెంగాల్లో అధికారంలో ఉన్నప్పుడు డెబ్బై మూడు, డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ద్వారా పంచాయతీలకు నేరుగా యాభై శాతం నిధులు కేటాయించి పల్లెల అభివృద్ధికి కృషి చేసిందని చెప్పారు. కేరళ సిపిఎం ప్రభుత్వం అనుసరించిన విధానాల ఫలితంగా పంచాయతీ పాలన దేశానికి ఆదర్శంగా నిలిచిందన్నారు. రాష్ట్రంలో గత ప్రభుత్వం సర్పంచ్లకు నిధులు సకాలంలో ఇవ్వకుండా పంచాయతీల అభివృద్ధిని బలహీనపర్చిందని చెప్పారు. ఈ ప్రభుత్వము సరైన సమయంలో గ్రామాలకు సరిపడా నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి పెద్ద పంచాయతీలకు పది లక్షలు రూపాయలు, చిన్న పంచాయతీలకు ఐదు లక్షలు రూపాయి లు ఇస్తామని చెప్పిన వాగ్దానాలు నీటి మూటలు కావద్దన్నారు. పంచాయతీల అభివృద్ధి అంటే నూటికి అరవై నాలుగు శాతం మంది ప్రజల అభివృద్ధి అని చెప్పారు. బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ నేతలు వ్యక్తిగత దూషణల ద్వారా ప్రజా సమస్యలను పక్కదోవ పట్టిస్తున్నారని విమర్శించారు. ప్రజా సంక్షేమం కోసం, ప్రజల సమస్యల పరిష్కారం కోసం పోటీ పడాలని కోరారు. బీజేపీ ఎంపీ బండి సంజయ్ వ్యక్తిగత దూషణలు, విద్వేషాలే తమ రాజకీయ విధానంగా మాట్లాడుతున్నారని చెప్పారు. మత విద్వేషాలు రెచ్చగొట్టి తమ పబ్బం గడుపుకుంటారని చెప్పారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లాలని డిమాండ్ చేశారు. బీజేపీకి బలహీన వర్గాల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి బలహీన వర్గాల రిజర్వేషన్లకు పాటుపడాలని చెప్పారు. గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి నిధులు క్రమక్రమంగా తగ్గిస్తూ పూర్తిగా చట్టాన్ని నీరుగార్చి గాంధీ పేరుని తొలగించే విధంగా బీజేపీ, వ్యవహరిస్తుందన్నారు. వామపక్షాల ఒత్తిడి వలన వచ్చిన నరేగా చట్టాన్ని నాశనం చేసి బీజేపీ తీసుకొచ్చిందని విమర్శించారు. కార్మికుల పొట్టలు కొట్టే నాలుగు లేబర్ కోడ్లను బీజేపీ తెచ్చిందన్నారు. తద్వారా కార్పొరేట్లకు బీజేపీ ఎర్ర తివాచి పరుస్తుందన్నారు. గతంలో ఐదు ఆదర్శ
వరంగల్ జిల్లా గంగదేవిపల్లి అనేటువంటిది ఉంది. చిరంజీవి ముఖ్యమంత్రి, రాష్ట్రపతి, ఆనాడు ఉన్నటువంటి రాష్ట్రపతి అనేక సార్లు ముఖ్యమంత్రులు ఆ గ్రామాన్ని సందర్శించారు. ఎందుకు ఆ గ్రామానికి వెళ్ళారు అంటే అది కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఎం పార్టీ పరిపాలిస్తున్నటువంటి ఆదర్శ పంచాయతీ ఆ పంచాయతీ. అట్లాగే నెల్లూరు జిల్లాలో దామరమడుగు, అట్లాగే కాజా అనేటువంటి ఒక పంచాయతీ, తెల్దారుపల్లి అనేటువంటి పంచాయతీ, కర్నూలులో ఒక పంచాయతీ, ఇట్లా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సిపిఎం పార్టీ పరిపాలించేటువంటి పంచాయతీలు ప్రజలకు చేరువగా, కమ్యూనిస్టు కార్యకర్తలంటేనే గాలిలో తేమలాగా నీటిలో చేపలాగా ఉంటారు. ప్రజలకు అత్యంత సన్నిహితులు ఎవరు అని చెప్పేస్తారంటే కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అనేటువంటిది చాటి చెప్పినటువంటి పంచాయతీలుగా పంచాయతీలు ఉన్నాయి. ప్రజలు ఇక్కడ చాలా పార్టీలు ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ప్రతిపక్షంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది, అట్లాగే పార్లమెంట్ లో అత్యధికంగా ఎనిమిది సీట్లు గెలిచినటువంటి బీజేపీ ఎంపీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గాలు ఇవి. అయినా గుర్తుపెట్టుకోండి, ఈ గడ్డకి ఎర్ర జెండా అనేటువంటిది, ఈ గడ్డ డిఎన్ఏలోనే ఎర్ర జెండా ఉన్నది, గుర్తుపెట్టుకోండి. సిరిసిల్ల వేములవాడ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల హృదయాల్లో ఎర్ర జెండా ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచేటువంటి డిఎన్ఏ ఈ జెండాలో ఉంది, ఈ గడ్డ మీద ఉంది అనేటువంటిది నేను మీ దృష్టికి తీసుకురాదలిచాను. ఎందుకంటే సిరిసిల్ల అంటే ఇది పోరాటాల కిల్ల. ఇది సిరిసిల్ల అంటే కార్మిక వర్గ పోరాటాలకి కేంద్ర బిందువుగా ఉన్నటువంటి గడ్డ ఇది. సిరిసిల్ల అని చెప్పేసారంటే ఈ గడ్డ మీద అనేక ప్రజా ఉద్యమాలు సాగినటువంటి గడ్డ ఇది. అందుకని ఈ గడ్డలోకి వెళ్ళి అనేక మంది ఎర్ర జెండా చేత పట్టుకొని ముందుకు ఎక్కినటువంటి యోధులు ఉన్నటువంటి గడ్డ ఇది. వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి పురిటిగడ్డ ఈ సిరిసిల్ల. మీ అందరికీ తెలుసు, కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి ఈ గడ్డ మీదనే పుట్టినటువంటిది. అట్లాగే కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు ఈ గడ్డ మీద నడయాడినటువంటి గడ్డ ఇది. ఈ గడ్డ ఈ గడ్డ మీదనే కర్రోల నర్సయ్య, తిరుపతి రెడ్డి లాంటి వాళ్ళు, అమృతలాల్ శుక్ల లాంటి వాళ్ళు అనేక మంది ఎమ్మెల్యేలు, ఇప్పుడు సర్పంచ్లు గెలిచాం మనం, ఎమ్మెల్యేలు కూడా గెలిచినటువంటి గడ్డ ఈ గడ్డ. అందుకని చాలా మంది చాలా సందర్భాల్లో కలెక్టరేట్ల ముందు మనం ధర్నా చేసినప్పుడు, మనల్ని పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు, పోలీస్ స్టేషన్ లో వాళ్ళు వేసినప్పుడు మీ పార్టీ ఏముంది, ఎక్కడ ఉంది అని చెప్పేటువంటి వాళ్ళు ఉండేటువంటి వాళ్ళు ఉండే.
కానీ కమ్యూనిస్ట్ పార్టీని సర్పంచులు, ఎంపీటీసీలు, ఎమ్మెల్యేలు వీటిల్లోనే కాదు, ప్రజా ఉద్యమాలలో నేను మాట్లాడుతున్న మాట కాదు కదా. జాన్ వెస్లీ గారు వేదిక మీద ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిండు. ఎవరు మాట్లాడిండు అని చెప్పేసినంటే కమ్యూనిస్టు పార్టీలో సభ్యులు ఎంతమంది ఉన్నారు, ఎమ్మెల్యేలు గెలిచారా, ఎంపీలు గెలిచారా అనేటువంటిది కాదు. బూర్జువా పార్టీలన్నీ కోటీశ్వర్ల వైపు కొమ్ము కాస్తే కష్టజీవుల యొక్క నిజమైనటువంటి ప్రజా సమస్యల్ని పాలక వర్గాల మెడలు వంచి ప్రజా సమస్యలు పరిష్కరించే జెండా అది ఏ జెండా అంటే అది ఎర్ర జెండా మాత్రమే అనేటువంటిది ముఖ్యమంత్రి గారు మాట్లాడాల్సి వచ్చింది. ఎందుకు మీరు చెప్పండి? ఈ రోజు ఈ రాష్ట్రంలో అట్టడుగు పేదల యొక్క బాధల్ని ప్రజాక్షేత్రంలోకి పాలక వర్గాల యొక్క దృష్టికి తీసుకెళ్లగలిగినటువంటి దమ్ము, ధైర్యం, సత్తా ఉన్నటువంటి జెండా ఏ జెండా అంటే అది ఎర్ర జెండా కాదా? మీ అందరికీ తెలుసు కదా, సిరిసిల్ల ప్రాంతంలో మనం నడిపినటువంటి పోరాటాలు ఎలాంటి పోరాటాలు, ఏ పోరాటాల వెల్లువలోకి వెళ్ళి మీరు సర్పంచ్లు అయ్యారు అనుకుంటున్నారు మీరు? ఈ ఈ రోజు ఎన్నికలన్నీ కార్పొరేటైజ్ అయినాయి తెలుసు కదా మీకు. ఒక ఓటుకి ఎంత అని చెప్పి కొనుక్కునేటువంటి రోజులు, ఓట్లు వేయటం కాదు ఓట్లు కొనుగోలు చేసేటువంటి రోజులు వచ్చినాయి. కాబట్టి ఈ రోజుల్లో కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా అప్రతిహాతంగా గ్రామాల్లో, ఆ పల్లె సీమల్లో వార్డు సభ్యులుగా, ఉప సర్పంచ్గా, సర్పంచులుగా గెలుస్తున్నారు అని చెప్పి చెప్పడానికి ఏమిటి అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఎంత డబ్బు పెట్టి కొన్నాము అనేటువంటి పాయింట్ కాదు, ఎంతమంది ప్రజల హృదయాల్ని గెలుచుకున్నాం అనేటువంటిది కీలకమైనటువంటి అంశం. ఈ రోజు కమ్యూనిస్ట్ పార్టీ ప్రజల హృదయాల్ని గెలుచుకుంది సిపిఎం పార్టీ, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. అది వీర్లపల్లి కావచ్చు, అది పెద్దలింగాపూర్ కావచ్చు, అక్కడ ప్రజల హృదయాల్ని గెలుచుకుంది. ఎట్లా మీరు చూడండి, వీర్లపల్లిలో సిపిఎం పార్టీ సర్పంచ్ గెలిచిండు అని చెప్పేసి అంటే యువ నాయకుడుగా ఉన్నాడు, క్రీడాకారుడిగా ఉన్నాడు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికుల యొక్క కష్టాల్లో ప్రత్యక్షంగా జోక్యం చేసుకున్నటువంటి నాయకుడిగా ఉన్నాడు. మీరు చూడండి, పోడు భూముల పోరాటంలో ప్రత్యక్షంగా కేసులు సైతం అనుభవించినటువంటి నాయకుడిగా ఉన్నాడు. అట్లాగే రోజువారీగా ప్రజాక్షేత్రంలో నిలబడి పోరాటాల్లో అగ్రభాగాన్ని నిలిచినటువంటి వాడు ఉన్నాడు. అలాగే కలెక్టరేట్ల ముందు అనేక పోరాటాల్లో ప్రత్యక్షంగా కార్మికుల పక్షాన్ని నిలబడ్డాడు. గ్రామ పంచాయతీ కార్మికులకి